హలో అండి, welcome back to home style aroma. నెయ్యిని మార్కెట్లో కొనేదానికంటే మనమే ఇంట్లోనే చాలా ఈజీగా, హెల్తీగా, టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. నెయ్యిని ప్రిపేర్ చేయడం చాలా పెద్ద పని అనే ఫీలింగ్ లేకుండా ఈజీగా ఎలా చేయాలో చూపిస్తున్నాను. నచ్చితే ఫాలో అవ్వండి. నేనైతే పాలు నుంచి, పెరుగు నుంచి ఇలా మీగడను కలెక్ట్ చేసి పెట్టుకుంటానండి. ఫ్రీజర్లో స్టోర్ చేసి పెట్టుకోవాలి. నెయ్యి చేయబోయే రెండు గంటల ముందు ఫ్రీజర్ నుంచి తీసి బయట పెట్టుకోవాలి. ముఖ్యంగా ఈ ప్రాసెస్కి కావాల్సింది ఐస్ కోల్డ్ వాటర్ అండి. ఈ ప్రాసెస్లో ఇదొక్కటి ముందుగా ప్లాన్ చేసుకుంటే చాలు. ఇక్కడ జ్యూస్ చేసుకునే మిక్సీ జార్ తీసుకోవాలండి, ఎందుకంటే మనం ఎక్కువ వాటర్ యాడ్ చేసి వెన్న తీస్తాం కాబట్టి. ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం కొంచెంగా మీగడను తీసుకోవాలి. అంతా ఒక్కసారి వేసుకోకూడదండి, ఎందుకంటే ఎక్కువ వాటర్ వేస్తాం కాబట్టి. ఇప్పుడు ఐస్ కోల్డ్ వాటర్ వేసాను. మిక్సీ జార్ మూత గట్టిగా పెట్టి పట్టుకోవాలండి, ఒక్కొక్కసారి స్పిల్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఇలా వాటర్ నుంచి వెన్న సెపరేట్ అయ్యేంత వరకు మనం మిక్సీ రన్ చేసుకోవాలి. ఐస్ వాటర్ వేయడం వల్ల మిక్సీ నుంచి వచ్చే వేడికి ఈ వెన్న కరిగిపోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీనిని కూడా వేరే బౌల్లో ఐస్ వాటర్ వేసుకుని దానిలో వేసుకోవాలి. నేను ఆల్రెడీ ముందు చేసి పెట్టాను, ఇంకొంచెం ఉంది, అది కూడా చేసిన తర్వాత వెన్న కరిగించుకుందాం. చూడండి, నేను స్టోర్ చేసి పెట్టుకున్న మేగడకు ఇంత వెన్న వచ్చింది. దీనిని డైరెక్ట్గా మీరు ఇలా కూడా స్టోర్ చేసుకోవచ్చు. దీన్ని బటర్ అంటాము. బటర్ని మనం కూరల్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. నెయ్యిని ప్రిపేర్ చేసుకునేటప్పుడు అడుగు మందంగా ఉన్న పాత్రను తీసుకోవాలి. పాత్ర వేడయ్యాక వెన్నను వేసి కలుపుతూ కరిగించుకోవాలి. నెయ్యి చేసే మొత్తం ప్రాసెస్ అంతా కూడా చిన్న మంటలోనే చేసుకోవాలండి. వెన్న మొత్తం కరిగింది కదా అండి, ఇక నుంచి కంటిన్యూస్గా ఆపకుండా కలుపుతూనే ఉండాలి. కొద్దిసేపటికి ఇలా ఆయిల్లా కనిపిస్తుందండి. ఈ స్టేజ్కి వచ్చిన దగ్గర నుంచి ఇంకా చాలా జాగ్రత్తగా కలుపుతూనే ఉండాలి. చూడండి, కలర్ చేంజ్ కనిపిస్తుంది కదా, మాడిపోకుండా చూడండి ఇలా ఒక మంచి కలర్ వచ్చేంత వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఫిల్టర్ చేసుకుని ప్లాస్టిక్ డబ్బాల్లో కాకుండా గాజు సీసాల్లో కానీ స్టీల్ కంటైనర్లో కానీ స్టోర్ చేసుకుంటే హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. నేను చూపించిన ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Home style aroma ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.